ఈ రోజుల్లో ఈ సర్వేలు వగైరాలు వచ్చాక జీవితాలు సులువైపోయాయి. ఏ రాజకీయ నాయకుడు ఎక్కడ గెలుస్తాడో, ఎక్కడ ఓడతాడో, ఎవరికి ఎలా చెప్తే ప్రేమ అంగీకరిస్తారో కాదంటారు, ఇలాంటి అనేక అంశాల గురించి వేల మందిని పరిశోధించి మరీ బల్లగుద్ది చెప్తున్నారు. అలా బాబాయ్ చదివిన ఒక సర్వే గురించి ఆయన చేసిన ప్రయోగం ఇప్పుడు సరదాగా చెప్పుకుందాం. మదన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు కావటంతో కాస్త వీలు చూసుకుని వాళ్ళ ఊరు బయలుదేరాడు బాబాయ్. వాళ్ళ కాపురం ఎలా ఉంది? అన్యోన్యతతో ఆనందం అనుభవిస్తున్నారా? కుర్రాడు ఉద్యోగం ఎదుగు బొదుగు ఉందా లేదా అనేవి తెలుసుకోవటం కూడా ఈ పర్యటన ఉద్దేశం. ఇంటికి వెళ్ళగానే తెలుగువారి స్వచ్ఛమైన పలకరింపులు లభించాయి. సంతోషం. కులాసా కబుర్లు ముగిశాక భోజనంలో చక్కటి వంటకాలు ఆత్మీయతతో సహా వండి వడ్డించింది అమ్మాయి. ఎంతైనా గోదావరి జిల్లా అమ్మాయి కదా. కాకినాడ కాజాతో భోజనం ముగించి కాసేపు కునుకు తీద్దామని నిద్రకు ఉపక్రమించాడు. ఇంతలో నోర్ముయ్ అంటూ వినిపించింది. ఎందుకు నోరు మూయాలి అని ఎదురు సమాధానం. బాబాయ్ వచ్చాడు కదా, ఇప్పుడు ఫస్ట్ షో సినిమా ఎందుకు అంటూ అబ్బాయి కాస్త గొంతు తగ్గించి మాట్లాడాడు. వెళ్తే ఏమైంది? అమ్మాయి మాత్రం తగ్గలేదు. సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు కదా అంటే సినిమా నుండి వచ్చాక చెప్పుకోవచ్చు అంది. అప్పుడు నిద్ర వస్తుందని అబ్బాయి అంటే పొద్దున మాట్లాడుకోవచ్చు అంటుంది. అబ్బాయి వాదించలేకపోతున్నాడు, చిర్రెత్తుకొస్తుంది. కానీ తనకు తెలుసు జంటలో ఒకరు తగ్గి మాట్లాడితేనే ఇద్దరికీ మంచిదని. ఇంతలో బాబాయ్ కల్పించుకొని ఏంటమ్మా గోలా అంటే ఇద్దరూ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఏం లేదు బాబాయ్ అన్నాడు అబ్బాయి. గడియారం వైపు చూశాడు. సమయం మూడున్నర. సర్వే సరైందేనేమో అనిపించింది. కాసేపటికి ఏదో తేవటం కోసం మార్కెట్కు వెళ్ళాడు అబ్బాయి. అమ్మాయి కాఫీ తీసుకుని వచ్చింది. అప్పుడు సమయం ఆరు గంటలు. ఫస్ట్ షో ఎన్నింటికమ్మా అడిగాడు బాబాయ్. పావు తక్కువ ఏడింటికి అని చెప్పింది. సరే అబ్బాయి వస్తాడు కదా, ఇప్పుడు అడుగు వెళ్దామంటాడు. అబ్బాయి వచ్చాడు. అమ్మాయి అడిగింది. సినిమాకు వెళ్ళి వచ్చేశారు. ఇక రాత్రి పడుకోబోయే ముందు బాబాయి అబ్బాయి ఆఫీసు ముచ్చట్లు పెట్టుకున్నారు. ప్రమోషన్ సంగతి అడిగాడు.
ఎక్కడ బాబాయ్, సంవత్సరం నుండి బాస్ని అడుగుతూనే ఉన్నాను, ఏ సమాధానం లేదు. ఏ సమయంలో అడుగుతున్నావు అన్నాడు బాబాయ్. ఉదయాన్నే ఫ్రెష్గా ఉంటారని ఆఫీసుకు రాగానే అడుగుతున్నానన్నాడు అబ్బాయి. అలా కాదు, రేపు మధ్యాహ్నం భోజనం చేశాక అడిగి చూడు అని చెప్పి పడుకున్నాడు. తర్వాత రోజు అబ్బాయి స్వీట్ బాక్స్తో వచ్చాడు. ప్రమోషన్ సక్సెస్ అన్నమాట. ఏంటి బాబాయ్ ఈ సమయం మంత్రం అని అబ్బాయి అడిగాడు. అప్పుడు మళ్ళీ సర్వే గుర్తొచ్చింది. బాస్ ప్రసన్నతను పొందాలంటే పొద్దు పొద్దున్నే విసిగించకూడదట. లంచ్ తర్వాత అడిగితే నో అనటం తక్కువట. ఇక మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఏ మొగాడు స్త్రీతో వాదించి గెలవలేడట. అప్పుడు నోరు మూసుకోవటమే మంచిదట. అలాగే సాయంత్రం ఆరు తర్వాత స్త్రీ అడిగిన కోరికను ఏ మొగాడు సాధారణంగా కాదండట. ఇవి బెటర్ ఫారం పరిశోధకుల సర్వే వివరాలు. బ్రిటన్లో వెయ్యి మంది స్త్రీ పురుషులపై ప్రయోగించి మరీ చెప్పారు ఈ విషయాలు. కాబట్టి కాపురంలోనూ ఉద్యోగంలోనూ ఒకసారి ఈ సమయమంత్రం సరదాగా ప్రయత్నించి చూడండి.